భయంకరంగా పడ్డాయి గాయస్, చూపిస్తారండి. బా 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 super లొకేషన్. అట్లా ఉందా? Hello guys, welcome to my channel Freestyle Fisher. Guys, ఇవాళ అయితే మనం చిత్తూరు డిస్టిక్ వచ్చేసినాము. వర్షాలు పడుతున్నాయి, మంచిగా ఉంది స్పాట్ అయితే, మంచి లొకేషన్ తీసుకొచ్చిన అశుభాయ్. అశుభాయ్ తెలుసు కదా, ఏపీ fishing స్టోర్. మనం అయితే ఈ లొకేషన్లో షికారు చేయడానికి వచ్చినాం. కొరమట్లు బాగా అటాక్ ఉన్నాయంట. ఇవాళ అయితే మనం advance rod gold sharking gold sharking reel వాడుతున్నాం. అట్లనే జస్ట్ లైన్ వాడుతున్నాం థర్టీ టూ ఎంఎం. ఇవాళ ఎట్లా పడితే ఏందనేది చూద్దాం. ఫ్రాక్స్ అయితే చాలా ఫ్రాక్స్ ఉన్నాయి, అన్ని ఫ్రాక్స్ వాడి ట్రై చేద్దాం. మీరైతే చూస్తూనే ఉండండి. మన పాత వీడియోలు చూడని వాళ్ళు ఎవరు ఉంటే చూడండి, మళ్ళీ కొత్త చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ స్టైల్ ఫిషర్ని ఇంకా ఏపీ fishing స్టోర్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇట్లానే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు చేద్దాం. ఇవాళ అయితే ప్రస్తుతానికి లొకేషన్లో ఉన్నాం కాబట్టి ఎన్ని స్ట్రైక్స్ వస్తాయి ఏందనేది మీకు క్లియర్గా చూపిస్తా. మీరైతే ఒక లైక్ చేసుకొని వీడియో స్టార్ట్ చేద్దాం. Super super shot, first fish పడ్డది. ఇదైతే యాక్చువల్గా సేమ్ గాయస్ చూడరు అసలు చేప ఎట్లుందో, చేప చూస్తే షాక్ అవుతారు. సేమ్ పూల్ మర్రలు ఉన్నట్టే ఉంది తల మాత్రం. సూపర్ ఎక్సలెంట్ ఫస్ట్ ఫిష్ పడ్డది. చాలా రోజులు వాడినా, చాలా రోజుల తర్వాత వాడుతున్నా ఇది అడ్వాన్స్ రాడు. సూపర్ అంటే సూపర్ మజా వస్తుంది. ఫస్ట్ బోన్ అయితే మనం కొట్టేసినాం. అశుబాయ్ కళ్ళల్లో నీళ్లు చూడండి.
లేదు ఫ్రెండ్స్, ట్రైల్ కదా అని వదిలేసి అంతే.
ట్రైల్ ట్రైల్ అంటే వదిలేసిందంట అయ్యా.
పాపం తెలంగాణ నుండి వచ్చాడు, ఓ పీస్ కూడా లేకపోతే ఇబ్బంది పడతాడని ఫస్ట్ పీస్ బోన్ కలిచ్చా.
అవును,
నెక్స్ట్ తగ్గేదేలే.
చిత్తూరు వాళ్ళంతా అదే అంటున్నారు. లిప్లు పరి
అది
సింపుల్గా నా చేపలు కొట్టాయి నువ్వు. నేను దాన్ని ఆరు నుండి పిలిపించుకున్నా. పో, నా చేప కొట్టాను.
గాయస్ చూడండి ఇది ఎంత లోపల మింగిందో.
బా
చూడటానికైతే బుడ్డ ఉంది కానీ చాలా లోపల మింగింది. నాకు తెలిసి ఆ మూర కూడా లేదు. సూపర్. ఏం సూరి అడుగు పెట్టావు దెబ్బేసా.
ఓకే అన్న, డీల్. అన్న ఇంకొట్టదు, లాగే కొట్టి ఇరా. అదే నా సైజా?
అయ్యో దేవుడా ఫ్రెండ్స్, దున్నపోతు ఫ్రెండ్స్, అనుకోలేదు
ఓ నాయన,
ఇదే సైజు చీరలో కూడా ఇంకా సైజు.
ఫ్రెండ్స్. చూడండి మన స్టెకిస్ డెడ్లీ హ్యాండ్ మీద దున్నపోతు పైకి ఎత్తి చూద్దాము, ఓకేనా?
Syndicate syndicate
Syndicate, sorry, five five స్టెకెస్ syndicate, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి
సింపుల్గా లేచిపోతుంది.
వా, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఫ్రెండ్స్.
ఏంది గాయస్ ఇది? వా ఏంది అనకొండ ఏంది ఇది? వామ్మో వారిన చూడు అసలు ఎంత ఉందో.
ఓయమ్మో ఓరి నాయనో.
అమ్మ నా తోడంత ఉంది గాయస్. దాని తల చూస్తేనే అమ్మా
చేపను లాగినాడు మా మొత్తానికి.
అయిపోయింది కదా బ్రో, covering
rubber చెట్లు అట్లా మూల కొట్టు రైట్ సైడ్కి లా లాగేసి.
అయిపోయింది. బాగా చేశాడు. దగ్గర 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 ఇవి ఎక్కడ చేపలు రా నాయన, భయం అవుతుంది. Super super.
స్టెకెస్ syndicate syndicate friends, syndicate లో లోటు ఏం లేదు చూడండి. కొడితే దీనమ్మ ఎగిరి పడాల్సిందే.
ఏం సైజులు ఉన్నాయి ఇప్పుడు, ఆ సైజులు ఉన్నాయి.
చేపలు యాడుందో కనిపెట్టుకోవాలి బ్రో, వేసేది గొప్పతనం కాదు, యాడ వల్లాడతాను చూడాలా.
అబ్బా అబ్బా
మళ్ళీ యూట్యూబ్ చేసేస్తారు చేపలు.
పుట్టిందన్నా. ఎయ్యి ఇప్పుడా అన్న ఏమే ఏమంటావు?
పడ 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 పెద్దది పెద్దది
అన్నా ఏమంటా? అన్నా ఏమంటా?
నా దానికన్నా చిన్నదే ఫ్రెండ్స్, నా దానికన్నా చిన్నదే ఫ్రెండ్స్.
ఏ రుకో రుకో రుకో, ఏ
ఇంకా ఉంటాయి, ఇంకా ఉంటాయి.
సైజ్ ఇది సూపర్.
వెళ్దామా? కుడింది
కాన్సెప్ట్
ఎత్తనా?
పైకి ఎత్తుకోవాలి బ్రో. ఇక్కడ ఏంది అడ్వాన్స్ రాదు, సింపుల్ వస్తుంది.
Very good.
గాయస్ చూస్తారా?
నా చేప వదిలేసిన
కాదు అందరూ అందరూ
పైకెత్తనా?
కనపడాల చేప
ఇప్పుడు కనిపిస్తుంది. ఓకే,
చూస్తారా గాయస్ ఎన్ని పడ్డాయో అసలు. అయితే ఇక నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒకటి ఏమని కొడుతున్నా, అశుభాయ్ నువ్వు రా పడుతున్నావు, నువ్వు రా పడుతున్నావు అన్నాడు. ఏం పడతాయి ఏమని వచ్చినా కానీ సైజులు మాత్రం భయంకరంగా పడ్డాయి గాయస్. చూపిస్తారండి.
పోతే ఫ్రెండ్స్
అమ్మో నాయనా, ఈ సైజులు కాదురా నాయనా.
ఫ్రెండ్స్ ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది అనకొండ ఇది.
అగో చూడుర్రి, మీకు ఏం చూపిస్తా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇంకా హుషారుంది, ఇంకా హుషారున్నాయి. ఇప్పుడు వదిలినా వెళ్ళిపోతా అన్నట్టు ఉన్నాయి. మొత్తం ఎన్ని పీసులు కొట్టినా బాయ్?
ఆరు పీసులు,
అసలు ఇది పడ్డప్పుడే దున్నపోతుంది అనుకున్నాం, ఇది దానికి మించింది ఉంది. మొత్తం ఎన్ని పీసులు?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
ఐదు ఆరు ఏడు.
ఏడు పీసులు అని చెప్పలే.
గాయస్ చూస్తారు కదా, ఏడు పీసులు అయితే పడ్డాయి. నేను ఆల్మోస్ట్ మొత్తం నేనే కొట్టినా. అశుభాయ్ ఒకటో రెండు కొట్టుకుంటాడు, అది పెద్ద లెక్కలే కాదు కానీ ఇదిగో
వీడియో చూడండి ఫ్రెండ్స్, తెలుస్తుంది లెక్క. ఇది కూడా ఇది కూడా ఎవరు కొట్టారో వీడియో చూడండి తెలుస్తుంది.
అయ్యా సైజు మాత్రం ఎక్సలెంట్ ఉంది. అసలు మెయిన్ మ్యాటర్ ఏంటంటే యాక్చువల్గా ఇవాళ మనం షికార్కి రావడం కారణం ఏంటంటే ఇగో రాడ్, సిండికేట్ రాడ్ అనమాట. ఇగో ఫైర్ ఫాక్స్ స్టార్క్స్ సిండికేట్ ఇది. ఇంతకుముందు డెడ్లీ అంటుంది ఇలా, సేమ్ అదే మోడల్లా సిండికేట్ వచ్చింది.
గైడ్లు
రాడ్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. గైడ్లు కూడా సూపర్ ఉన్నాయి, కే గైడ్లు ఇచ్చారు. ఎక్సలెంట్ యాక్షన్. షార్ట్ కొడితే చేప ఖచ్చితంగా బయటికి రావాల్సిందే. హుక్స్ మాత్రం మంచిగా చెప్తున్నాయి, ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, మస్తు అంటే మస్తు ఉన్నాయి. మీకు కూడా కావాలనుకుంటే ఏపీ fishing స్టోర్ నుంచి ఆర్డర్ పెట్టుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏపీ fishing స్టోర్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో ఒక లైక్ కొట్టేసి వీడియో క్లోజ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చలో రైట్.